హలో క్రేజీ ఫ్యామిలీ, ఈ సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మటన్ పాయ తీసుకొచ్చా. ఇవి నేను లూలు మాల్కి వెళ్ళి తీసుకొచ్చా అనమాట. అక్కడ ప్రైజెస్ తక్కువ ఉంటాయని చెప్పి. సో ప్రైజెస్ ఏముంది నా బొంద, అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది ఏంటంటే అవి సరిగ్గా క్లీన్ చేయలేదు. నేను మా డాడీ ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు అవి క్లీన్ చేయడానికి. సో నా బెస్ట్ సజెషన్ ఏంటంటే అక్కడి నుంచి తెచ్చుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కుక్కర్లో వేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నూనె, ఒక వన్ లీటర్ వాటర్, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసాను. అన్నీ వేసినాక కుక్కర్ మూత క్లోజ్ చేసి ఒక టెన్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాను. సో టెన్ విజిల్స్ తర్వాత ముక్కలు సపరేట్ చేశాను, సూప్ సపరేట్ చేశాను. సో ఇప్పుడు ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఉప్పు, కారం, మసాలాలన్నీ వేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ అందులో ముక్కలు వేసేసుకున్నా. ఇవన్నీ చూపించలేదు, మర్చిపోయాను నేను వీడియో తీయడం. సో ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే మటన్ మసాలా, కొంచెం ధనియాల పొడి అండ్ మిరియాల పొడి వేసుకున్నాను. వాటర్ పోసుకుని అలాగే ఆ సూప్ కూడా కలిపేసుకున్నాను. టెన్ విజిల్స్ వచ్చేంత వరకు వదిలేశాను. తర్వాత ఓపెన్ చేసి చూస్తే నా mutton paya curry ready అయిపోయింది. నేను ఎప్పుడు మటన్ పాయాని మా అమ్మ చేసినా, మా అత్తయ్య చేసినా, అందరు చేస్తే తిన్నాను, కానీ ఎప్పుడు నాకు నేను చేసుకోలేదు. ఇదే ఫస్ట్ టైము. ఎలా ఉంటుందో అని చెప్పి చాలా కంగారు పడ్డా. ఇంకా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని అన్నంలో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఎలా ఉంటుందో అని చెప్పి చాలా కంగారు పడ్డాను. ఇంకా వెళ్ళి గబగబా వేడి వేడి కూర అన్నంలో కలిపేసుకుని తినేశాను. చేయడానికి ఫస్ట్ టైం చేసిన నాకు మాత్రం చాలా నచ్చింది. మొత్తం ఎనిమిది కాళ్ళు తెచ్చుకున్నా, ఎనిమిది కాళ్ళు నేనే తినేసా. ఎందుకంటే నాకు మటన్ అంటే చాలా ఇష్టం, అందుకే. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.